హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, మేమైతే మిరప తోట నాటి ఈ రోజుకి ఇరవై ఆరు రోజులు అవుతుందండి. ఇంతవరకు కూడా ఆ తోట అనేది పాడి చేయించడం జరగలేదు. ఎందుకోసం అంటే అంటే ఎందుకోసం అంటే వర్షాలు పోయిన ఆదివారం నుంచి ఆగడం జరిగింది. కానీ మాకు ఇక్కడ మిరప తోటలు చాలా తక్కువ వేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సరం మేమే అని అనుకోవచ్చు చేసింది. అందువల్ల వ్యవసాయం చేసే వాళ్ళు అయితే ఎవరూ రావట్లేదండి. ఎందుకంటే ఇక్కడ ఎక్విప్మెంట్ లేదు కాబట్టి ఎవరూ రావట్లేదు. కాబట్టి ఎవరో ఒకళ్ళని రిక్వెస్ట్ చేసి చేయించుకోవాలండి. చూసారా గడ్డి కూడా ఎలా పెరిగిపోయిందో. మేము మందు కట్టలు కూడా పోయలేదండి ఇంతవరకు. తెచ్చి కూడా పెట్టుకోవడం జరిగింది. అదిగోండి మీకు అక్కడ కార్నర్లో కనిపిస్తూ ఉంది, చూడొచ్చు మీరు, బ్లూ బ్లూ కలర్లో. కట్టలు తెచ్చుకొని కూడా అలాగే పెట్టుకున్నాము. మేబీ రేపు వస్తే రేపు వద్దాం అనుకుంటున్నాము అరకదోలితే. అప్పుడే నీ తోటగా తోట నీట్గా కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల మాకు తోట అనేది పెద్దగా మీకు కనిపించినట్లేదు పెరుగుదల అనేది. కానీ ఇప్పుడిప్పుడే తోట పచ్చపట్టడం జరిగిందండి. అయితే నేను పోయిన ఆదివారం హ్యూమిక్ యాసిడ్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. మీరు చూసే ఉంటారు ఎస్ రిజల్ట్ అనేది. దాని యొక్క పనితనం ఏందో చూపిస్తాను మీకు, ఇగుర్లు ఎలా వచ్చినాయో. నేను కేవలం అదే స్ప్రే అదే నేను కేవలం అదే స్ప్రే చేసుకోండి అని చెప్పేసి చెప్పట్లేదండి. నేను మీకు హ్యూమిక్ యాసిడ్ కాంబినేషన్ ఉన్నది ఏదైనా సరే మీరు స్ప్రే చేసుకోవచ్చు. కాబట్టి చూపిస్తా అండి మీకు రిజల్ట్ ఎలా ఉందో, ఇగుర్లు ఎలా వచ్చినాయో చిన్న చిన్నవి చూడొచ్చండి మీరు. ఇదిగోండి చూస్తున్నారు కదండి ఇగుర్లు. నేను ఏదైనా సరే ఉన్న విషయం ఉన్నట్టు చెప్తా అండి, అది మంచి అయినా సరే చెడైనా సరే. ఎందుకోసం అంటే రైతులు అనేది మోసం చేయకూడదు కదా. చూస్తున్నారు కదండి ఎలా వచ్చినాయో ఇగుర్లు అనేవి హ్యూమిక్ యాసిడ్ వలన. చూడొచ్చు మీరు, గమనిస్తున్నారు కదండి రైతు సోదరులారా. నేనైతే అబద్ధాలు అయితే చెప్పనండి, ఉన్న విషయం అయితే ఉందండి. దాని యొక్క రిజల్ట్ అయితే అలాగ ఉంటుంది హ్యూమిక్ యాసిడ్ది. కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తలు వహించి హ్యూమిక్ యాసిడ్ అనేది స్ప్రే చేసుకోండి. ఒక కంపెనీ అనే కాదు, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది చేసుకోండి అండి. అదేనండి పోయిన వారం చేసినటువంటి హ్యూమిక్ యాసిడ్ యొక్క రిజల్ట్ అయితే. అయితే ఈరోజు నేను మందులు స్ప్రే చేసుకోవడం జరిగిందండి. అవి ఏం తెచ్చుకున్నానో అవి దేనికి చేసుకున్నానో చెప్తా అండి. అందులో మొదటిది వచ్చేప్పటికి పై ముడతకు సంబంధించిందండి, అరెస్మా అంటాము. అరెస్మా అంటే ఏంటో అని అనుకోమాకండి, రీజెంట్ అంటాం కదండి, అదే మందు. కాకపోతే ఇది వచ్చేప్పటికి అరిక్వో కంపెనీ వాళ్ళది. దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేప్పటికి ఫిప్రో దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేప్పటికి ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ అండి. ఇది దేని దేనికి పనిచేస్తుందంటే మిరపతోటలో పైముడతకు పనిచేస్తుందండి. అలాగే ఇది వచ్చేటి గ్రోత్ ఎన్హాన్సర్, అంటే మొక్క పెరుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అది మాత్రమే కాదండి, ఇది వచ్చేప్పటికి కాయతొలుచు పురుగు కాయతొలుచు పురుగు కూడా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి. కాబట్టి నేను పోయిన సంవత్సరం వచ్చేప్పటికి పురుగుకు సంబంధించిన మందులు చాలా చాలా తక్కువ, ఒక రకంగా చెప్పాలంటే ఒక్కసారి మాత్రమే స్ప్రే చేశానని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదే ఎవిసెంట్ అండి. మీరు చూ లాస్ట్ ఇయర్ వీడియోస్లో చూస్తే మీకు తెలిసిపోతుందండి. కాబట్టి ఈ ఫిప్రోనిల్ అనే కంటెంట్ అనేది మూడు రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి నేను ఇది ఎంచుకోవడం జరిగిందండి. దీని యొక్క డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేప్పటికి మనకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ నుంచి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు అండి. అంటే ఒక లీటర్ తెచ్చుకుంటే మూడు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. చాలా తక్కువ రేటుగా కూడా ఉంటా ఉంటుంది. కాబట్టి రైతులు గమనించుకుని తక్కువ రేటులోనే మంచి ఫలితాన్ని పొందే విధంగా రైతులు రైతులు అవగాహన తెచ్చుకొని మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి నా మనవండి. అయితే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న ఇంకో మందుని చూద్దామండి. అదే సింజెంటా కంపెనీ వాళ్ళది ఇసాబియాన్ అండి. ఇసాబియాన్ అనేది గ్రోత్ ప్రమోటర్, అంటే బయోస్టిమ్యులెంట్ అనుకోవచ్చు. అంటే మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అది మాత్రమే కాదు, ఫ్లవరింగ్ బాగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మొక్క అనేది ఆరోగ్యంగా పెరగడానికి కూడా ఉపయోగపడుతుందండి. దీంట్లో వచ్చేప్పటికి ఫ్రీ అమైనో యాసిడ్స్ ఉంటాయి. ఫ్రీ అమైనో యాసిడ్స్ అంటే ఏంటంటే మొక్కకి స్ప్రే చేసుకున్న వెంటనే మొక్క తిరిగి తీసు మొక్క తీసుకొని దాని పనితనం అనేది ప్రారంభిస్తూ ఉంటుందండి. అలాగే దీంట్లో ప్రోటీన్స్ కూడా ఉంటాయి కాబట్టి మొక్క చాలా ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడుతుందండి. అయితే దీని డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. తోట మొదటి దశ నుంచి కూడా చివరి దశ వరకు ఏదైనా ఒక రకం మాత్రమే ఎంచుకొని స్ప్రే చేసుకోండి. అది ఫాంటాప్లస్ చేసుకుంటారా, ఇసాబియాన్ చేసుకుంటారా, లేదంటే ఫ్లంబర్ చేసుకుంటారా, ఏదైనా సరే ఒకటి మాత్రమే ఎంచుకోండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేవి రావడం జరుగుతుందండి. కాబట్టి నేను ఈరోజు స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందులు అయితే అవే. అయితే దీంట్లో వచ్చేప్పటికి టోటల్ అమైనో యాసిడ్స్ కానీ, లేదంటే పెప్టైడ్స్ కానీ, లేదంటే ప్రోటీన్ కంటెంట్ కానీ total sixty two point five percent ఉంటుందండి. హైడ్రోలైజ్డ్ కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి చాలా లిక్విడ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. కాన్సన్ట్రేట్ మొక్క కూడా చాలా బాగా వినియోగించుకో మొక్క కూడా చాలా బాగా వినియోగించుకుంటుందండి. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దిగుబడి కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకోసం అంటే ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ పెరిగి ఫ్లవరింగ్ పెరిగిందంటే కాపు ఎక్కువ వస్తుంది కాబట్టి దిగుబడి కూడా పెరుగుతూ ఉంటుందండి. అదేనండి ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న రెండు మందులు అయితే ఇదిగోండి చూడొచ్చు మీరు. ఇది లీటర్ తెచ్చుకున్నా కాబట్టి ఎకరన్నర తోటకి దీంట్లో ఉంది, ఇంకా కొంచెం ఉందండి, three hundred M L three hundred M L వరకు ఉండొచ్చు. కాబట్టి రైతు సోదరులారా, నేను చెప్పే నేను ఏదైతే స్ప్రే చేసుకున్నానో అదే చెప్తానండి. కాబట్టి రిజల్ట్ కూడా మీకు ప్రతిసారి చూపిస్తూ ఉంటానండి నేను. ఎందుకోసం అంటే అంటే నేను నేను జాబ్ చేసుకుంటున్నా కూడా నేను వ్యవసాయం చేస్తాను, ఒక రైతుని కాబట్టి రైతుకి నష్టం జరిగితే ఎలా ఉంటుందో ఆ విషయం అనేది నాకు చాలా బాగా తెలుసు అండి. కాబట్టి రైతులు ఈ మందుల విషయంలో చాలా జాగ్రత్తలు వహించి మోసపోకుండా మీ యొక్క పంటలను కాపాడుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా నా వీడియోస్ని లైక్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అందరికీ నమస్కారం.